నమో బుద్ధాయ. మిత్రులారా, వెరికోస్ వీన్స్ అలాగనే స్పైడర్ వీన్స్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చక్కటి ఆరోగ్య చిట్కాల్ని పాటించినట్టయితే మనం పూర్తిగా దాని నుంచి విముక్తి పొందొచ్చు. ఈ ప్రాబ్లం రావటానికి ప్రధానంగా అధిక బరువు ఉన్న వాళ్ళకి, కొందరు అధిక బరువు లేకోకుండా సన్నగా ఉన్న వారికి కూడా ఈ సమస్య వస్తుంటుంది. పీసీఓడి ప్రాబ్లం ఉన్నప్పుడు లేదా షుగరు, థైరాయిడ్ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఇది రావటానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ స్టాండింగ్లో నిలబడి పని చేసే వారికి లో కూడా ఈ సమస్య రావటానికి అవకాశం ఉంటుంది. భూ ఆకర్షణ శక్తి వలన రక్తం పైనుంచి కిందికి ఈజీగా ప్రవహిస్తుంటుంది. కానీ పైనుంచి కింది నుంచి పైకి వెళ్ళటానికి కొన్ని సమస్యలు ఏర్పడటం వలన రక్తము రక్తనాళాల్లో గడ్డగట్టి వాపులు రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెరికోస్ వీన్స్ కానీ స్పైడర్ వీన్స్ కానీ తగ్గించుకోవటానికి ప్రధానమైనటువంటిది ప్రతిరోజు 2 పూటలా కూడా స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనెని 2 స్పూన్లు తినటానికి ముందు పరిగడుపునే త్రాగాలి. అలాగనే వెరికోస్ వీన్స్లో పైన లేదా స్పైడర్ వీన్స్ పైన బంతి పూలను తీసుకొచ్చి వాటి గుజ్జుని అప్లై చేయాలి. మందంగా అప్లై చేసి పైన క్లాత్ కానీ పేపర్ కానీ చుట్టి ఒక గంట పాటు ఉండాలి. లేదా క్యాబేజీ ఆకుల్ని తీసుకొచ్చి వాటిని గోరువెచ్చగా చేసి ఆ వీన్స్ పైన ఉంచినట్టయితే చక్కటి ఔషధంగా పనిచేస్తుంది.
అలాగనే బరువు తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అధిక బరువు ఉన్నవాళ్ళు కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి. మూడోది, మాంసకృత్తులు పూర్తిగా బంద్ చేయాలి. కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు పూర్తిగా తగ్గించుకొని అల్లం రసాన్ని 2 పూట్ల తాగినట్టయితే చాలా చక్కటి ఔషధంగా వీటికి పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.